MR cable TV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల పట్టణంలో చిన్నపాటి వర్షం కురవడంతో జలమయమైన టెక్కే మార్కెట్ యార్డ్, రైతు బజార్ నానా అవస్థలు పడుతున్న ప్రయాణికులు. ఆళ్లగడ్డ పట్టణంలోని అన్నా క్యాంటీన్ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాలలో ఎక్కడైనా కానీ నాటు సారాయి తయారు చేసినా అమ్మినా అటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవన్న ఎక్సైజ్ సిఐ రామ్మోహన్ రెడ్డి. నంద్యాలలో ఆవులు, వివిధ రకాల పశువులను నియంత్రించేందుకు వాటి యాజమానులకు నోటీసులు జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. నంద్యాల ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ మూడో వార్షికోత్సవం స్వచ్ఛంద సేవా సమితి ఘనంగా సత్కరించిన స్వాతి. నంద్యాల పట్టణంలో ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి ఉన్నాయా లేదా అని సర్వే చేయండి. కమిషనర్ సచివాలయ సిబ్బందికి ఆదేశాలు. నంద్యాల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య మహిళా మండలి సంఘం 7 శనివారాలు వ్రతం వెంకటేశ్వర స్వామికి కన్నుల పండగ స్వామివారికి ప్రత్యేక పూజలు. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు చూశారు కదా, ఇదేదో మండలంలోని మారుమూల గ్రామంలో కనిపిస్తున్న దృశ్యం అనుకుంటే పొరపాటే. నంద్యాల పట్టణం నడిబొడ్డున ఉన్న వ్యవసాయ శాఖ మార్కెట్ యార్డ్ కనిపిస్తున్న మురికి కూపం. తెల్లవారుజామున కురిసిన చిన్నపాటి వర్షానికి మార్కెట్ యార్డ్లో రహదారులు మొత్తం జలమయం కావడంతో అక్కడే ఉన్న రైతు బజార్ కూరగాయల మార్కెట్కు వెళ్లాలంటే మోకాళ్ల ఎత్తు నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు, ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. నడిబొడ్డులో మార్కెట్ ఇలాగుంటే వార్డులలో చుట్టుపక్కల గ్రామాల్లో ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఎవరైనా అజాగ్రత్తగా నడిస్తే మురికి కాలువ రోడ్డు కలసిపోయిన చోట గోతిలో పడిపోతారంతే. రోడ్డుకు ఇరువైపులా ప్రధాన మురికి నీటి కాలువలున్నాయి. దీంతో చిన్నపాటి వర్షం వచ్చినా మురుగు వర్షం నీరు కలిసి ఇక్కడే నిల్వ ఉండిపోతుంది. మున్సిపల్ అధికారులు, మార్కెట్ యార్డ్ అధికారులు, సిబ్బంది కనీసం ఈ మురుగునీటిని పంప్లలో తోడి బయటకు పంపకుండా నిర్లక్ష్యంగా ఉన్నారని పలువురు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే 13వ వార్డు టెక్కే మాజీ కౌన్సిలర్ మధు సాయి స్పందిస్తూ అక్కడ ప్రజలు నానా అవస్థలు పడుతున్న ప్రజలను చూసిన వెంటనే పరిష్కార మార్గం కోసం మున్సిపల్ కమిషనర్కు సమాచారం తెలపడంతో వెంటనే కమిషనర్ స్పందిస్తూ తగిన చర్యలు తీసుకుంటామని మాజీ కౌన్సిలర్కు హామీ ఇవ్వడం జరిగింది.
ఉదయకాలంలో మార్నింగ్ కూరగాయలు తీసుకోవడానికి ఇక్కడ కూరగాయల మార్కెట్ పెట్టారు. చూస్తే బండి కూడా మునిగిపోతారు. కొంచెం దయచేసి ఏదన్నా చొరవ తీసుకుని దాన్ని అట్లా క్లీన్ చేస్తే మంచిదని.
తెల్లారుజామున చిన్నపాటి వర్షానికి మార్కెట్ యార్డ్ గేటు ముందర దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లు ఏర్పడి కూరగాయల మార్కెట్ పోయే లేడీస్ పోలేకున్నారు. లేడీస్ కానీ ప్రజలు కానీ ఎవరు, ఎందుకంటే ఇది అంతా రొచ్చు అంతా ఈ డ్రైనేజ్ వ్యవస్థ పోకుండా మార్కెట్ యార్డ్ వాళ్ళు అది క్లీన్ చేస్తే కానీ ఆ డ్రైనేజ్ అంతా మొత్తము కాలువలేకపోతాయి. కానీ వాళ్ళు పట్టించుకాక మొత్తం చెత్త చెదారము వల్ల పేరుకోపోవడం వల్ల కాలువ డ్రైనేజ్ పోక ఇదంతా ఈ విధంగా ఉంది. దీని ఈ విధంగా ఉండడం వల్ల లోపల వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారస్తులకు ఇబ్బందిగా ఉంది, మార్కెట్ యార్డ్లో పోయే వాళ్ళకి ఇబ్బంది ఉంది. మార్కెట్ యార్డ్కే ఇది ఒక అవమానకరం. ఎందుకంటే ఇట్లా ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో ఈ విధంగా మోకాళ్ళ లోతు నీళ్లు నిలబ ఒక చిన్నపాటి ఒక పెద్ద ఒక రోజంతా వర్షం పడితే ఆ నీళ్లు ఎట్లా పోవాలా? దీన్ని మార్కెట్ యార్డ్ వాళ్ళు త్వరగా చర్య తీసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం.
ఆళ్లగడ్డ పట్టణంలోని అన్నా క్యాంటీన్ పనులను పరిశీలించారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిన ఘనత టీడీపీ అధినేత చంద్రబాబుదేనని, అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదల ఆకలి తీరుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. సైకో జగన్ రెడ్డి పాలనలో పేదవాడి ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్లు రద్దు చేశారని మండిపడ్డారు. పేదవారు ఎవరూ ఇబ్బంది పడకూడదని మన ప్రభుత్వం రాగానే మళ్లీ అన్నా క్యాంటీన్ అమల్లోకి తెస్తున్నామన్నారు. ఈ అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే టిఫిన్ భోజనం ఏర్పాటు చేశాం. ఈ అన్నా క్యాంటీన్లో ప్రతి పేదవారికి 3 పూటల భోజనం అందుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నాం. ఆళ్లగడ్డకు 2 అన్నా క్యాంటీన్లు తీసుకొస్తా అని నేను గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణల సహకారంతో రెండో విడతలో రెండవ అన్నా క్యాంటీన్ తీసుకొస్తామని నేను అన్నా క్యాంటీన్లో దాదాపు 95% వరకు పనులు కూడా పూర్తయ్యన్నారు. ఈ అన్నా క్యాంటీన్ను ఆగస్టు 15కు ప్రారంభిస్తామని, ప్రతి పేదవాడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శవరాజకీయాలు చేస్తూ పేదోడి నోటికాడ కూడును లాగేసిన సైకో జగన్ కు ప్రజలు బాగానే బుద్ధి చెప్పారన్నారు. ప్రజల క్షేమం కోసం మా ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు.
రాష్ట్రం వ్యాప్తంలో కూడా అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాలని ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వంకి ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఏదైతే పేదవాళ్ళకి 5 రూపాయలకే భోజనం పెట్టే పవిత్రమైన ఈ అన్నా క్యాంటీన్ని తీసేయాలని చెప్పి ఎటువంటి కారణం లేకుండా తీసేయడమే కాకుండా ఎందుకు తీసేశారని కారణం కూడా చెప్పలేకపోయినారు. కానీ ఈరోజు 5 రూపాయలకే చాలా చక్కని క్వాలిటీ కలిగిన భోజనం ఈరోజు ప్రజలకు అందజేయాలా, పేదవాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదనే ఒక మంచి నిర్ణయాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేయడము, ఎన్నికలకి ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినారో మాట ఇచ్చిన ప్రకారం ఒక్కొక్క పని ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో నాయకులు అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగాలేంటి, అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల డబ్బు ఖర్చు, అన్నా క్యాంటీన్ ఎందుకు అని మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఒక మనిషి, ఒక నాయకుడు తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, ఏదైనా సాధ్యమని ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నిరూపించడం జరిగింది. ఆళ్లగడ్డ పట్టణంలో కూడా ఎన్నికలకు ముందు మేము హామీ ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్ మొదలు అవుతుంది వెంటనే అని చెప్పినాము. అన్నా క్యాంటీన్ మొదలైంది. నేను ఇచ్చిన మాట ప్రకారము ఒకటి కాదు 2 అన్నా క్యాంటీన్లని నేను మాట ఇవ్వడం జరిగింది. రెండో అన్నా క్యాంటీన్ కోసం కూడా మరి చంద్రబాబు నాయుడు గారితో, నారాయణ గారితో నేను ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఫస్ట్ విడతలో ఇది స్టార్ట్ అయిన తర్వాత రెండో విడతలో ఆళ్లగడ్డ టౌన్కి 2 అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అన్నా క్యాంటీన్లు గతంలో కూడా 2 పూటలే పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్ మొదలైన తర్వాత ఆగస్టు 15 నుంచి మొదలవుతుంది. 3 పూటల భోజనము ప్రజలకు అందజేయాలా 5 రూపాయలకే అని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు అన్నా క్యాంటీన్లో ఉన్న ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఎంతమంది వస్తారు, ఎంతమందికి టోకన్లు ఇచ్చేది అవన్నీ కూడా తొందరలోనే తెలుస్తుంది. ఆగస్ట్ 15వ తారీఖు మళ్ళీ ప్రెస్ మీట్ అందరినీ కూడా తీసుకొచ్చి అందరినీ కూడా కూర్చోబెట్టుకొని మరి ఏవైతే అన్ని విధాలుగా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా మీరు ఉపయోగించుకోవచ్చో మిగతా వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్ కూడా అనుకున్న విధంగా అన్ని కూడా పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. పెయింటింగ్ కావచ్చు, లోపల ఫ్యాన్లు, లైట్లు, బాత్రూమ్లు, వాషింగ్ చేతులు కడుక్కోవడానికి అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎవరు కూడా ఇబ్బంది పడడానికి అవకాశమే లేకుండా అన్ని కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అన్న క్యాంటీన్ ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్
నంద్యాల పట్టణంలో ఎక్కడైనా కానీ నాటు సారాయి తయారు చేసినా అమ్మినా అటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవని ఎక్సైజ్ సిఐ రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాటు సారాయి తయారీ, రవాణా, విక్రయం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఇప్పటి వరకు 16 మందిపై పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపించడం జరిగింది. నాటు సారాయి తయారీ, రవాణా, విక్రయం చేసే వారిపై గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు సుమారు కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. ఎవరైనా నాటు సారాయి తయారు చేసినా, రవాణా, విక్రయం చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, తద్వారా సంపాదించిన ఆస్తిని కూడా ప్రభుత్వం జప్తు చేసుకుంటుందని, అటువంటి వారిపై పీడీ యాక్ట్ కూడా ప్రయోగించి జైలుకు పంపించడం జరుగుతుందని హెచ్చరించారు.
మన నంద్యాల జిల్లా పరిధిలో 7 సబ్ స్టేషన్స్ ఉన్నాయండి. 7 సబ్ స్టేషన్ పరిధిలో ముఖ్యంగా మనకి బనగానపల్లి, డోను, నాటుసారా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఆత్మకూరు, నందికొట్కూరు ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది. కోలవాపురం ఫారెస్ట్ ఏరియా నందికొట్కూరు లిమిట్స్ అండి. అలా సిద్ధాపురం, సున్నిపెంట ఫారెస్ట్ ఏరియాలో, మన శ్రీశైలం ఫారెస్ట్ ఏరియాలో ఆత్మకూరు లిమిట్స్ ఉంటుంది. అయితే స్టేషన్లో ఉన్న సిఐలు, ఎస్ఐలు సిబ్బంది మరియు డిటిఎఫ్ సిఐ, ఎస్ఐ సిబ్బంది, అలాగే ఇంటెలిజెన్స్ టీం కూడా ఎస్ఐ సిబ్బంది కలిసి నాటుసారా పై దాడులు చేసి మన వాళ్ళు క్రైమ్ కంట్రోల్ ప్రయత్నం చేస్తున్నారండి. ఎలక్షన్ టైంలో మనం ఎక్కువ సీజ్ చేయడం జరిగింది. నాటుసారా కానీ నానుడిపేట లిక్కర్ కానీ, మనకి తెలంగాణ, కర్ణాటక వచ్చే లిక్కర్ కూడా నానుడిపేట లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. మొత్తం 26 జిల్లాల్లో మన నంద్యాల జిల్లా 6వ ప్లేస్లో మనం ఉన్నాం. ఎలక్షన్ టైంలో సీజ్ చేసాం. పట్టుబడిన అక్రమ మద్యం కానీ, అంటే ఇతర రాష్ట్రాల వచ్చిన నానుడిపల్లి లిక్కర్ కానీ, నాటుసారా కానీ మనం ఎక్కువ సీజ్ చేయడం జరిగింది. సో సెబ్ స్టేషన్ తరఫున మనకు అప్పటికప్పుడు మన ఎస్పీ గారు ఆధ్వర్యంలో సూచనలు ఇస్తుంటారు. అడిషనల్ ఎస్పీ గారు దీనికి హెడ్ అండి. అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు ఎంటైర్ సెబ్ సిబ్బంది అందరూ కూడా ముమ్మర దాడులు నిర్వహించి నాటుసారా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
సార్, నాటుసారా తయారీ శాలకు హెచ్చరిక.
అంటే మా ఎక్కువ కేసుల్లో ఎక్కువ క్వాంటిటీ దొరికితే పీడీ యాక్ట్ కూడా ప్రయోగిస్తామండి. అలాంటి వాళ్ళు ఎక్కువ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు పీడీ యాక్ట్ ప్రయోగించి పీడీ కేసు బుక్ చేయడం జరుగుతుంది. పీడీ యాక్ట్ పెట్టి.
నంద్యాల పురపాలక సంఘ పరిధిలోని ప్రధాన రహదారులు, కూడళ్ల వద్ద ఆవులు, వివిధ రకాల పశువులను నియంత్రించేందుకు వాటి యాజమానులకు నోటీసులు జారీ చేసినట్లుగా మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. పశువులను విచ్చలవిడిగా వదిలివేయడం ద్వారా అవి రోడ్లపైన నిద్రించడం, రోడ్లపై రాకపోకలు సాగించే వారికి పాదాచారులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయన్నారు. 5 నెలల క్రితం యాజమానులకు నోటీసులు జారీ చేశామని, వారి ఇళ్ల వద్దనే పాకలు ఏర్పాటు చేసుకుని సంరక్షించుకోవాలని ఆదేశించామని చెప్పారు. తిరిగి ప్రస్తుతం నోటీసులు జారీ చేస్తున్నామని, వారం రోజులుగా యాజమానులందరూ తమ తమ పశువులను తీసుకువెళ్లి ఇంటి వద్దనే సంరక్షించుకోవాలని తెలిపారు. లేని పక్షంలో ఆవులను, పశువులను గోశాలకు తరలిస్తామని చెప్పారు. నంద్యాల వివేకానంద ఆడిటోరియంలో ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకురాలు అయిన శ్రీమతి మునగాల స్వాతి ఆధ్వర్యంలో నంద్యాలకు చెందిన వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా red cross chairman doctor Dastagiri మరియు నంద్యాల వైఎస్ఆర్సీపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మహిళా వింగ్ శశికళారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించడం జరిగిందని, దీని ద్వారా అనాథలకు అండగా ఉంటుందని, వారు అనాథలు కాదు వారికి నేనున్నానంటూ వ్యవస్థాపకురాలు స్వాతి పేర్కొన్నారు. ఈ సందర్భ సంస్థ ద్వారా ఎంతో మందికి ఆశ్రమం కలిగిస్తున్నామని, అదేవిధంగా నాలాగా ఎంతో మంది సేవలు అందిస్తున్నారు. వారిని ఈ రోజు ఘనంగా సత్కరించడం నాకెంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరం ప్రజలకు సేవలు అందిస్తున్న వారిని ఘనంగా సత్కరించారు.
ఫండ్స్ తీసేస్తారు. వాళ్ళకు తెల్లారితే హాస్టల్ వార్డెన్స్కి చాలా దిక్కు. తెల్లారితే వాళ్ళకి ఎట్లా ఎలా పెట్టాలి, మార్నింగ్ చేస్తారు, టిఫిన్ రోజు ఏంటి, ఎంత శ్రమ అవుతుంది వాళ్ళకి. అంటే ఏంటి అంటే కుంటి పిల్లలకి గుడ్డి పిల్లలకి పెడితేనే మనకు పుణ్యం వస్తుందని అపోహ ఉండాలి. అంటే అది పెడితే మనకు పుణ్యం వస్తుంది. మన పుణ్యం కోసం మనం ఏమి ఇవ్వాలి అనేది కొంచెం ఆలోచన. మేడం మాకు పెట్టినప్పుడు అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ తెస్తారు, తిరిగి మాకు గ్యాస్ ట్రబుల్ వస్తుందని చెప్పేవాళ్ళు కూడా. ఒక హాఫ్ అన్ అవర్ చాలా బిజీ సొసైటీలో మనం ఉండే వాళ్ళకి అంటే సమస్య పరిష్కారం అయ్యే విధానాన్ని చూద్దాం. అంటే ఈరోజు పుట్టిస్తున్నారు, ఆ పుట్టించిన తర్వాత దీనికి ఏ పద్ధతులు ఉండాలి, ఎలా ఉండాలి, దీనికి పరిష్కారం తీసుకొని వాళ్ళకి చేద్దాం. అంటే ఇప్పుడు అక్కడ రైల్వే స్టేషన్ ఉండే వాళ్ళకి ప్రతిరోజు పుట్టిస్తారు ఎవరో ఒకరు, మంగళవారం ఇవ్వట్లేదు. వాళ్ళకి అందరికి ఏమైంటుందంటే రోగం ఉండి ఉంటుంది లోపల, అంటే వాళ్ళకి తెలియని రోగం. పిల్లలకి రాజులు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వివరంగా ఆ టైంలో ఒక్కొక్కసారి కాళ్ళ మధ్యలో పాపలు అలవాటు పడి ఉంటారు, ప్లస్ ఆశ్రమానికి వెళ్ళారు. వాళ్ళకి పడుకొని అన్నం తిని అక్కడే పాస్ పోసి అక్కడే లెట్రిన్ చేసి అక్కడే ఉండండి. వాళ్ళకు దూరం నుంచి చూస్తే మనం కనుక్కోలేం, కానీ దగ్గర నుంచి చూస్తే వాళ్ళకి అంతా పుండ్లు అయిపోయి ఉంటాయి, చుట్టూ అంతా పేర్లు పడి ఉంటాయి, ఇదిగా ఉంటాయి. ఎవరు అడగలేరు. కానీ నన్ను పిలిచి అడిగినారు చాలామంది, అమ్మ మాకు స్నానం చేయొచ్చు, అమ్మ మాకు కట్నం చేయండి, అమ్మ నాకు చీర మార్చు. అక్కడ ఏంటి అంటే నేను అంత అంత ప్రేమను కలిగించినానా లేకపోతే ఒక కూతురుగా వాళ్ళకి అనిపించినానో వాళ్ళ బాధ నాకు చెప్పుకునే అంత ఇచ్చినారు. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నేను ఆ రోజు వెళ్ళాను, పిలిచి పిలిచి మరీ చెప్పేవారు, అమ్మ నాకు ఇచ్చి అని. చేసేటప్పుడు కూడా మాకు కూడా ఒక్కొక్కసారి భరించలేకుండా ఉంటాం. కానీ ఆ టైంలో నా కూతురు, నా తల్లి, నా వాళ్ళు అనుకొని కంపల్సరీగా ఇష్టంతో నేను చేస్తాను, ఇష్టంతో చేస్తూ ఉన్నాను. నేను చేసే ఈ కార్యక్రమాలన్నింటికి కూడా నంద్యాలలో ఉండే వాళ్ళు కానీ, పక్క ఊర్లో వాళ్ళు కానీ, మనం చాలామందికి అంటే ఈ ఊరే కదా సార్, రుద్రవరం, గోస్పాడు కానీ, లేకపోతే ఇక్కడ గాజులపల్లె, మహానంది మండలంలో చాలా ఊర్లకి చేసినాం. అంటే అక్కడ ఏది కష్టం ఉంటే అక్కడ చాలామందికి కొట్లు పెట్టించినాం సార్. అంటే ఆపరేషన్లు అంటే లేడీస్ తిరిగి మళ్ళీ వాళ్ళు పని చేసుకోలేకపోతుంటారు, లేకపోతే యాక్సిడెంట్ అయింటుంది, వాళ్ళకి ఏదో ఒకటి వసతులు కల్పించడంలో కానీ కొంతమందికి బంకులు పెట్టించినాము, కొంతమందికి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఇచ్చినాము. ఇప్పుడు
నంద్యాల మున్సిపాలిటీ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అమృత స్కీమ్ రెండో విడత ప్రారంభమవుతుందని, ముందుగా సచివాలయ సిబ్బంది వార్డులో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి వారికి త్రాగునీటికి ఉందా లేదా అని సర్వే చేయాలని, ఇంటికి ఏ ఏ సదుపాయాలు అందుతున్నాయి, త్రాగునీటి కుళాయి లేకపోతే ఎందుకు తీసుకోలేదు, కుళాయి బకాయిలు ఏమైనా ఉన్నాయా సర్వే చేయాలని, ప్రతి సచివాలయ సిబ్బంది సర్వే పూర్తి చేయాలని కమిషనర్ వారికి ఆదేశాలు జారీ చేశారు. నంద్యాల నూనెపల్లె శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈ రోజు ఉదయం 10:30 గంటల నుండి నూనెపల్లె ఆర్యవైశ్య మహిళా మండలి సంఘ ఆధ్వర్యంలో 7 శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామికి కన్నుల పండగ స్వామి నివేదనిచ్చి తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుండి 7 శనివారాల వ్రతం ఆగస్టు 10వ తారీఖు నుండి నవంబర్ 2వ తారీఖు వరకు అదే రోజు స్వామివారి కళ్యాణం మరియు తీర్థ ప్రసాదాలు వినియోగం చేస్తామని మహిళా మండలి అధ్యక్షురాలు అయ్యప్ప శెట్టి కళావతి, జక్కా రాజేశ్వరి, జౌస్ట కొత్త కళ్యాణి పుష్పలత, సంధ్య, అరుణ మరియు కమిటీ మెంబర్స్, ఆర్యవైశ్య సంఘ, ఆర్యవైశ్య యువజన సంఘం, వాసవి రీటైల్ సంఘం వారు పాల్గొనడం జరిగింది.
శనివారాలు పూజ చేస్తున్నాము. నూనెపల్లె
ఆర్యవైశ్య మహిళా మండలి
నూనెపల్లి ఆర్యవైశ్య మహిళా మండలి వారు అమావాస్యలో 7 శనివారాల పూజ చేస్తున్నాము. సర్వ సౌభాగ్యం కోసము శనిగ్రహ దోషాలు పోవడానికి చాలా మంచి పూజ ఇది. 10 వారాలు చేస్తున్నాము. 8 వారాలు ఏమన్నా గ్యాప్ ఉంటే పోతుంది, ఒక వారం కొట్టి
తర్వాత కళ్యాణం ఏమన్నా ఉందా?
లాస్ట్ వారము వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేపిస్తున్నాం
10వ వారం. 10వ వారం.
శ్రీనివాస అయ్యవారి ఆధ్వర్యంలో.
జై వాసవి, జై జై వాసవి. నూనెపల్లి ఆర్యవైశ్య మహిళా మండలి తరపున కమిటీ వాళ్ళు, ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అందరు కలిసి, కమిటీ మెంబర్స్, జాయింట్ సెక్రటరీస్ అందరూ ఒక యూనిట్ కలిసి ఈ పూజను 10 వారాలు నిర్ణయించమైనది. ఇది ఈరోజు మొదటి వారము. ఏడుకొండల స్వామి చాలా చాలా బాగా అయ్యగారు బాగా చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఒక 50 మంది దాకా వచ్చారు పూజలకు. లాస్ట్ వారము 10వ వారము అంగరంగ వైభవంగా భోజనాలు అన్నీ ఉంటాయి, కళ్యాణం ఉంటుంది.
కళ్యాణం.
అందరు మన వైశాసు ఒక యూనిట్ ఉంటే అందరు ఏదైనా చేయగలుగుతాము అనే వస్తుంది. అందుకని అందరు కలిసి మన వైశాస్ అందరు రావాల్సిందిగా కోరుచున్నాము. లాస్ట్ 10వ వారము ఏదన్నా మిస్ అయిన వాళ్ళు మూడో వారం ఇస్తే కూర్చోవచ్చు. మూడో వారం నుంచి మళ్ళీ 7 వారాలు అవుతాయి. ఈ మొదటి వారము, రెండో వారము ఎవరన్నా రావాల్సిన తలుచుకున్న వాళ్ళు పూజకు 2000 కట్టడి, పూజకు 2000 కట్టడి కాబట్టి మళ్ళీ వేరే విధంగా అనుకోకండి. ఈ పూజల ద్రవ్యాలకు అన్నిటికీ కావాల్సింది కాబట్టి మేము నిర్ణయించినాము 2000 రూపాయలు. జై వాసవి, జై జై వాసవి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల పట్టణంలో చిన్నపాటి వర్షం కురవడంతో జలమయమైన టెక్కే మార్కెట్ యార్డ్, రైతు బజార్ నానా అవస్థలు పడుతున్న ప్రయాణికులు. ఆళ్లగడ్డ పట్టణంలోని అన్నా క్యాంటీన్ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాలలో ఎక్కడైనా కానీ నాటు సరాయి తయారు చేసినా అమ్మినా అటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవన్న ఎక్సైజ్ సిఐ రామ్మోహన్ రెడ్డి. నంద్యాలలో ఆవులు, వివిధ రకాల పశువులను నియంత్రించేందుకు వాటి యాజమానులకు నోటీసులు జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. నంద్యాల ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ మూడో వార్షికోత్సవం స్వచ్ఛంద సేవా సమితి ఘనంగా సత్కరించిన స్వాతి. నంద్యాల పట్టణంలో ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి ఉన్నాయా లేదా అని సర్వే చేయండి. కమిషనర్ సచివాలయ సిబ్బందికి ఆదేశాలు. నంద్యాల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య మహిళా మండలి సంఘం 7 శనివారాలు వ్రతం వెంకటేశ్వర స్వామికి కన్నుల పండగ స్వామివారికి ప్రత్యేక పూజలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.